అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పెన్షన్ కోసము మరియు మామూలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, వృద్ధాప్య పెన్షను, వితంతు మహిళా పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, దివ్యాంగ పెన్షను, ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ తాజాగా ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందండి. మన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో ఈ బడ్జెట్ పైన చర్చ అయితే జరిగింది. మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు దీనిపైన ఒక చర్చ అయితే లేవనెత్తడం జరిగిందనమాట. ఈ చర్చ ప్రకారం ఎప్పుడు ఈ డబ్బులు విడుదలవుతాయి, ఎప్పటి నుంచి అప్లికేషన్ల స్వీకరణ ఉండబోతోంది, అర్హతలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారము మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పెన్షన్కు మరియు మిగతా ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా మనకు ఈ నెల పెన్షన్ అంటే మార్చి నెల పెన్షన్ వచ్చేసి మనకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఇవ్వడం జరుగుతుందన్నమాట. గత నెలలో కూడా ఒకరోజు ముందుగానే ఇవ్వడం జరిగింది. జనవరిలో కూడా ఒక రోజు ముందుగానే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒకటవ తేదీ సెలవు దినం కావడంతో అంతకు ముందు రోజే మనకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఈ నెల కూడా ఒకటవ తేదీ మార్చి ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదినే మనకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉండబోతోందండి. ఇక పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మీరు ఎక్కడున్నా కూడా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ పెన్షన్ తీసుకోండి. లేదా ఒకటవ తేదీ మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరగదు కాబట్టి రెండవ తేదీ మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. రెండవ తేదీ కూడా మీరు మిస్ అయినట్టయితే మళ్ళీ మీరు ఏప్రిల్ నెలలోనే ఈ పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడున్న పెన్షన్ మిస్ చేయకుండా ఇరవై ఎనిమిదవ తేదీనే వచ్చి పెన్షన్ అయితే తీసుకోండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మనం తీసుకున్నట్టయితే మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అసెంబ్లీ సాక్షిగా మనకు చెప్పడం జరిగిందండి. ఇంతవరకు ఏ పెన్షన్లను మనము ఆపలేదు, ఏ దివ్యాంగ పెన్షన్ కానీ, ఏ స్పౌస్ పెన్షన్ కానీ, ఏ పెన్షన్ కూడా తీసివేయలేదు. ఇప్పటివరకు ఏ పెన్షన్లు అయితే ఇంతకుముందు వస్తున్నాయో ఆ పెన్షన్లు యథావిధిగా వస్తున్నాయని, ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ భర్తలు చనిపోయి ఉంటారో వాళ్ళ భార్యలకు స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నామని ఈ విధంగా ఆయన చెప్పడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు ఎప్పుడు పెన్షన్లు ఇస్తారు అనేసి అడగడం జరిగింది. దానికి ఆయన సమాధానం ఇస్తూ దీనికోసం కార్యాచరణను నిర్వ చేస్తున్నామని, అతి త్వరలోనే విధి విధానాలను ప్రకటించి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకోబోతున్నామని ఆయన చెప్పడం జరిగిందండి. అయితే ఇది ఎప్పటి నుంచి అంటే మార్చి నెల నుంచి కొత్త పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందండి.
ఈ మార్చి నెలలో కొత్తగా యాభై సంవత్సరాల పెన్షన్కి కానీ, అలాగే వితంతు పెన్షను, దివ్యాంగ పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఇలా ఇరవై ఐదు కేటగిరీల్లో చేతి వృత్తుల వారి పెన్షను, ఇరవై ఐదు కేటగిరీల్లో ఈ విధంగా మొత్తం పెన్షన్లకు అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోందని మార్చి నెలలో. కాబట్టి పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా పెన్షన్ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధం చేసుకోండి. నేను డాక్యుమెంట్స్ ఏవేవి కావాలో చెబుతాను. ముందుగా అర్హతలు చూద్దామండి. యాభై సంవత్సరాల పెన్షన్కు అర్హతలు చూద్దాము. మన ప్రభుత్వం యాభై సంవత్సరాలకే కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇస్తాము అని అయితే మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు యాభై సంవత్సరాలకి పెన్షన్లు అయితే తీసుకురాబోతున్నారనమాట. దీనికోసం అర్హతలు వచ్చేసి ముందుగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ నివాసులకు మాత్రమే ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. ఇక మగవారైనా ఆడవారైనా ఎవరికైనా ఈ పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకొని వాళ్ళకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ మగవాడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక కులం విషయానికి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మాత్రమే అవకాశం అండి. ఓసీలకు యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం జరగదు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అనే అడ్రస్ అయితే ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డుకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి ఉండాలి. ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో ఆ అభ్యర్థి ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసి ఉండాలి. మీరు ఇంకా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనట్టయితే దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ డాక్యుమెంట్స్ ఇచ్చి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయండి. లేదా సచివాలయంలోకి వెళ్ళి అక్కడ సచివాలయ ఉద్యోగుల్ని కలిసినట్టయితే అక్కడ మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయొచ్చు. ఈ విధంగా రేషన్ కార్డు పర్ఫెక్ట్గా అన్నీ ఉంచుకున్నట్టయితే మీకు ఈ అర్హతలన్నీ ఉన్నట్టయితే డాక్యుమెంట్స్ అనేది సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ ఏమేమి సిద్ధం చేసుకోవాలంటే ఆధార్ కార్డు ఉండాలండి. ఖచ్చితంగా ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ ఉండాలి. తెల్ల ration card, smart ration card ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిందో ఏటీఎం సైజులో ఉన్న స్మార్ట్ రేషన్ కార్డులు, ఆ రేషన్ కార్డులే ఉండాలండి. ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఎందుకంటే ఓసీలకి ఈ పథకం రాదు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అడగడం జరుగుతుంది కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీకు చాలా ముఖ్యమైనదండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటేనే మనకు ఎంత ఆదాయం వస్తుంది అనే ధృవీకరణకు వస్తారు కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇంకా ఆధార్ అప్డేట్ హిస్టరీ అడగడం జరుగుతుందన్నమాట. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ వచ్చేసి మీరు ఆ వయసును మార్పు చేసుకోలేదు అని నిర్ధారణ కోసం ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీని అయితే అడగడం జరుగుతుంది. ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని నింపిన అప్లికేషన్ ఫామ్తో, అప్లికేషన్ ఫామ్ సచివాలయంలో ఇవ్వడం జరుగుతుందండి. నింపిన అప్లికేషన్ ఫామ్తో కలిపి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట.
మార్చి నెలలో ఈ అవకాశం అయితే కల్పించనున్నది ప్రభుత్వం. ఈ అప్లికేషన్తో పాటు ఆ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసినట్టయితే అక్కడ అధికారులు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుందండి. ఆరు దశల్లో మీరు అర్హులా కాదా అనేసి చెక్ చేయడం జరుగుతుంది. మీకు అర్హత అన్నీ ఉన్నట్టయితే మీకు పెన్షన్ ఏప్రిల్ నెల నుంచే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అప్లై చేసుకోవచ్చండి. ఇక మనకు వృద్ధాప్య పెన్షన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. వృద్ధాప్య పెన్షన్కు ఇంతకుముందు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ అయితే సరిపోతాయండి. Aadhaar card, ration card, caste certificate, income certificate, Aadhaar update history ఇవన్నీ ఉన్నట్టయితే వృద్ధాప్య పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒంటరి మహిళా పెన్షన్కి. ఒంటరి మహిళా పెన్షన్కి మహిళ ఒంటరిగా జీవిస్తున్నట్టుగా డైవర్స్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అంతేకాకుండా పెన్షన్కు సంబంధించి వితంతు మహిళ ఎవరైతే ఉన్నారో ఆ వితంతు మహిళలకు భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక చేతి వృత్తుల కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే చేనేత కార్మికులు, డప్పు కళాకారులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వృత్తికి సంబంధించిన ఐడెంటిటీ కార్డ్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనకు పెన్షన్ కోసం అన్ని డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దివ్యాంగ సోదరులు అయితే సదరం సర్టిఫికేట్ను కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సదరం సర్టిఫికేట్లో మీకు పర్సంటేజ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే కల్పించనున్నారు. ఇంతవరకు ఏ దివ్యాంగ సోదరుకి పెన్షన్ ఆపలేదు అని అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు భరోసా ఇవ్వడం జరిగిందనమాట. ఇక ముందు కూడా వెరిఫికేషన్ ఏదైతే ఉందో ఆ వెరిఫికేషన్ ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళకి మళ్ళీ రీవెరిఫికేషన్ పెడతాము. ఒకేసారిగా పెన్షన్లను తీసేయకుండా రీవెరిఫికేషన్ అయితే పెట్టడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ప్రూవ్ చేసుకున్నట్టయితే వాళ్ళకి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని అయితే ఆయన స్పష్టం చేశారు. ఈ విధంగా దివ్యాంగ సోదరులు ఏమీ భయపడాల్సిన పని లేదండి. మీరా నిజంగా మీకు అంగవైకల్యం ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ప్రభుత్వం దివ్యాంగ సోదరులకు పెన్షన్లు ఆపాలనే ఉద్దేశంతో అయితే లేదు. ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. యాభై సంవత్సరాల పెన్షన్కు కూడా అప్లికేషన్ విడుదలైంది. అతి త్వరలో ఫిబ్రవరి నెల తర్వాత మార్చి నెలలోనే ఈ అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉండబోతోంది. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద బటన్ ఉంటుంది, హైప్ బటన్, హైప్ బటన్ పైన క్లిక్ చేయండి. Thank you very much.